ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒక వచనము మనం ఒకసారి చూద్దాము. ఇస్సాకు భార్య గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను కనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను అని వాక్యం వివరిస్తుంది మనకి. ఇస్సాకు భార్య అయినటు భార్య గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమై యెహోవాకు యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను కనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి అయినని వాక్యము మనకి వివరిస్తుంది ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒక వచనంలో. అబ్రహాము శారా కుమారుడైనటువంటి ఇస్సాకు సిరియా వాడైన బెతూయేలు కుమార్తె లాబాను సహోదరి అయినటువంటి రిబ్కాను తన యొక్క నలభైవ సంవత్సరం వయసులో పెళ్లి చేసుకున్నట్టుగా బైబిల్ వాక్యము మనకి వివరిస్తుంది. అయితే ఇక్కడ రిబ్కా గొడ్రాలు అని వాక్యం మనకు వివరిస్తుంది. ఇంకా మరొకటి ఇక్కడ మనము మనము గమనించాలి అంటే రిబ్కా గొడ్రాలు కాబట్టి ఇక్కడ రిబ్కా ప్రార్థన చేయటము లేదు. మనం గమనించి చూసినట్లయితే రిబ్కా గొడ్రాలు, కానీ రిబ్కా ఇక్కడ ప్రార్థన చేయట్లేదు. కానీ తన భర్త అయినటువంటి ఇస్సాకు ప్రార్థన చేసినట్లుగా మనము చూస్తున్నాము. రిబ్కాను పెళ్లి చేసుకున్నటువంటి ఇస్సాకు ప్రార్థన చేస్తున్నాడు. రిబ్కా గొడ్రాలు కనుక రిబ్కా ప్రార్థన చేయట్లేదు. ఇది మనము గమనించాల్సిన విషయము. ఇస్సాకు ప్రార్థన దేవుడైన యెహోవా విన్నాడు కనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి అయినట్లు మనం ఇక్కడ చూస్తున్నాము. ఇస్సాకు తన భార్య నిమిత్తమై ఎప్పుడైతే ప్రార్థన చేసి ఉన్నాడో దేవుడు ఇస్సాకు యొక్క ప్రార్థన విని రిబ్కా యొక్క గర్భాన్ని ఇక్కడ తెరిచినట్టుగా మనము చూస్తున్నాము. ఎంతమంది క్రైస్తవులు లేదా క్రీస్తును కలిగినటువంటి వారు తన భార్య గర్భవతి కానప్పుడు ప్రభు సన్నిధిలో మోకరిల్లి ప్రార్థిస్తున్నారు? ఒకసారి మనం ఇక్కడ క్వశ్చన్ మార్క్గా వేసుకుందాం. మనము ఇస్సాకు ప్రార్థన చేస్తున్నాడు, రిబ్కా గొడ్రాలు కనుక దేవుడు ఇస్సాకు ప్రార్థన విని తనకి గర్భఫలం ఇచ్చినట్టుగా చూస్తున్నాము. మనము క్రైస్తవులము, క్రీస్తును కలిగినటువంటి వారము. బైబిల్ వాక్యము మనకు పూర్తిగా తెలుసు. మన భార్యలు గర్భవతులు కానప్పుడు ఎంతమంది ప్రభు సన్నిధానంలో మోకరిల్లి ప్రార్థిస్తున్నారు? ప్రార్థిస్తున్నారా లేదా మరి యొక్క మార్గాన్ని ఎంచుకొని మనం ఈమె పిల్లలు ఇంకా కనడం లేదు కనుక మరి యొక్క పెళ్ళి చేసుకొని పిల్లల్ని కంటున్నామా? ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకుందాము, ఆలోచించుకుందాము, మనకు మనమే ప్రశ్న ఇక్కడ వేసుకుందాము. ఇస్సాకు ప్రార్థన చేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. పెళ్ళిళ్ళలో, మ్యారేజ్లో మనం అనేకమైనటువంటి ప్రమాణాలు చేస్తాము. కానీ పిల్లల విషయంలో వచ్చే వచ్చేసరికి మన యొక్క నిర్ణయాలను మనము మార్చుకునేటువంటి వారంగా ఉంటున్నాము. ఎందుకంటే ఇక్కడ మనకు మన యొక్క వంశం యొక్క వృద్ధి చెందాలన్నటువంటి ఆలోచన మనము కలిగి ఉంటాము.
ప్రియమైనటువంటి క్రైస్తవులారా లేదా క్రీస్తుని కలిగినటువంటి వారులారా, ఎంతమంది ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నారు లేదా వేరే నిర్ణయము తీసుకుంటున్నారా? ఇస్సాకు వలె ఒక భర్తగా, బాధ్యతగా, మనము కుటుంబ యజమానిగా దేవుని యొక్క సన్నిధానంలో మనము ప్రార్థించినప్పుడు తప్పకుండా దేవుడు గర్భఫలము ఇస్తాడు. ఇస్సాకు తన భార్య నిమిత్తమై ప్రార్థన చేసినాడు. దేవుడైన యెహోవా ఇస్సాకు ప్రార్థన విని గ్రిబ్ రిబ్కా యొక్క గర్భ రిబ్కాకు గర్భఫలము అనుగ్రహించాడు. ఇస్సాకు ప్రార్థన విన్నటువంటి దేవుడు నీ నా ప్రార్థన, అందరి ప్రార్థన వింటాడు. మన భార్యల్లో మనం ఏదైనా లోపాన్ని చూసి ఆమె గర్భవతి కావట్లేదని మరి ఒక మార్గాన్ని ఎంచుకొని మరి ఒక పెళ్లి చేసుకొని వాళ్ళ ద్వారా పిండలని కంటున్నారా? ప్రభు సన్నిధానంలో ఒక్కసారి మోకరిల్లి ఒక భర్తగా, ఒక తండ్రిగా, ఒక బాధ్యతాయుతమైన యజమానిగా నువ్వు పెళ్లిలో ప్రమాణం చేసినటువంటి ప్రతి ఒక్కడు కూడా జ్ఞాపకం చేసుకొని ప్రభు సన్నిధానంలో నువ్వు మోకరిల్లి ప్రార్థన చేయి. ఇస్సాకు ప్రార్థన విన్న దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన కూడా వింటాడు. నీ భార్య యొక్క గర్భఫలాన్ని కూడా ఖచ్చితంగా తెరుస్తాడు. మనము మత్తయి సువార్త ఏడు ఏడవ వచనంలో చూసినట్లయితే, అడుగుడు మీకు ఇయ్యబడును, వెతుకుడు మీకు దొరుకును, తట్టుడు తీయబడును. అడుగు ప్రతి వాడు పొందును అని చెప్తుంది, వెతుకు వానికి దొరుకును అని చెప్తుంది, తట్టువానికి తీయబడును అని వాక్యము వివరిస్తుంది. మనము అడిగేటువంటి వారంగా, వెతికేటువంటి వారంగా, తట్టేటువంటి వారంగా ఎప్పుడైతే ఉంటామో ఖచ్చితంగా దేవుడు అడుగు వారికి ఇస్తానంటున్నాడు, వెతుకు వారికి దొరుకునని చెప్తున్నాడు, తట్టే వారికి తీయబడుతుంది అని చెప్తున్నాడు. వాక్యాన్ని మనము వాక్యంగా మన హృదయాలలో మనము ఆచరిస్తూ వాక్యానుసారంగా మనం జీవించినట్లయితే ఖచ్చితంగా దేవుడు అడుగు ప్రతి ఒక్కరికి అనుగ్రహిస్తానని వాక్యము వివరిస్తుంది. ఇక్కడ మనకి వాక్యాన్ని మనము ఆధారం చేసుకొని దేవుని సన్నిధానంలో మోకరిల్లి ప్రార్థించే వారంగా ఉండాలి. మనం ఇక్కడ అనుకోవచ్చు, అంటే కేవలం మనం అంటే డాక్టర్స్ మీద ఆధారపడి, లేదా డాక్టరు మరియు లేదా నిన్ను, నీ భార్యను, తర్వాత నన్ను, మనందరినీ కూడా ఆధారం చేసుకొని మనము మాట్లాడుతున్నామేమో. కానీ డాక్టర్స్ను, నిన్ను, నీ భార్యను, అదేవిధంగా నన్ను, మనందరినీ సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడి చెంతకు మనం వచ్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన మన ప్రార్థన ఖచ్చితంగా విని మన ప్రార్థనకు జవాబు దయచేస్తాడు. ఇక్కడ వాక్య భాగం మనం చూసినట్లయితే మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఏడవ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి అని వాక్యం చెప్తుంది. దేవుడు మన గురించి చింతిస్తున్నాడు కనుక మనం కూడా మన చింత యావత్తును ప్రభు పైన వేసి మనము మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి అని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. అదేవిధంగా మనము సామెతలు పదహారు మూడులో చూసినట్లయితే కూడా, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశంలో సఫలమగును అంటున్నాడు. వాక్యము మనము వాక్యాన్ని వాక్యానుసారంగా మనం హృదయంలో తీసుకొని వాక్యానుసారంగా వాగ్దానాన్ని ఎత్తిపట్టుకొని మనము ప్రార్థించే వారంగా ఉండాలి. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశంలో సఫలమగును. నీవేవైతే ఉద్దేశించుచున్నావో, నువ్వేవైతే అడుగుచున్నావో అవి సఫలమగునని దేవుని వాక్యము మనకు వివరిస్తుంది. కీర్తనలు ఇరవై రెండు తొమ్మిదవ వచనం మనం చూసినట్లయితే, గర్భం నుండి నన్ను తీసిన వాడవు నీవే కదా, నేను నా తల్లి యొద్ద సన్యపానంలో చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి అని దేవుని వాక్యము వివరిస్తుంది మనకి. మనము మన తల్లి గర్భం తల్లి యొద్ద మనము స్తన్యపానంలో పుచ్చుకుంటున్నప్పుడే దేవుడు మనకు నమ్మకాన్ని పుట్టించాడు. మన నమ్మకమును మనము స్థిరము పైన నమ్మకంగా స్థిరపరచుకున్నటువంటి వారంగా ఉండాలి. నీకు నాకు నమ్మకాన్ని కలగచేసిన వాడు దేవుడైన యెహోవా కనుక మన నమ్మకాన్ని మనము స్థిరపరచుకొని దేవుని యందు విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచి ప్రార్థించే వారంగా ఉండాలి. దేవుడు తల్లి గర్భంలో నన్ను తల్లి గర్భంలో నుండి నిన్ను నన్ను తీసిన వాడు దేవుడే. అదేవిధంగా దేవుడే మనకు నమ్మిక పుట్టించి ఉన్నాడని వాక్యము వివరిస్తుంది. కనుక మనం దేవుని యందు నమ్మిక ఉంచేటువంటి వారంగా ఉండాలి అని వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా కీర్తనలు నూట ముప్పై తొమ్మిది పదమూడవ వచనంలో కూడా చూసినట్లయితే, నా అంతరింద్రియములను నీవే కలగజేసేతివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడువు నీవే అని వాక్యము వివరిస్తుంది. మన అంతరింద్రియములను కలగచేసినటువంటి దేవుడు, అదేవిధంగా నా తల్లి గర్భంలో నీ తల్లి గర్భంలో నిన్ను నిర్మించిన వాడు కూడా దేవుడే. నీ తల్లి గర్భంలో నిన్ను నిర్మించినటువంటి దేవుడు నీకు గర్భఫలము ఖచ్చితంగా ఇస్తాడు అనేటువంటి నమ్మకంతో నువ్వు ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా ఇస్తాడు. నీ తల్లి గర్భంలో నిన్ను నిర్మించిన ప్రభువు నీ గర్భంలో కూడా ఖచ్చితంగా ఫలమును ఇవ్వగలడు. కనుక దేవుని యందు మనము నమ్మిక ఉంచాలి, ఆయన సన్నిధానంలో ప్రార్థించే వారంగా ఉండాలి. అదేవిధంగా కీర్తనలు నూట ఇరవై ఏడు మూడవ వచనం కూడా మనం చూసినట్లయితే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము అంటుంది. వాగ్దానం ఏమంటుందంటే కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం అని చెప్తుంది, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము. దేవుడే వాగ్దానం ఇస్తున్నాడు, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అని. యెహోవా ఇచ్చు బహుమానాన్ని మనందరం కూడా పొందుకున్నటకు అర్హులము, యోగ్యులము. ఎందుకంటే దేవుడు నిన్ను నన్ను సృష్టించినవాడు, దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించినటువంటి వాడు. కనుక మనము ప్రభు సన్నిధానంలో ప్రార్థించే వారంగా ఉండాలి. ప్రభు సన్నిధానంలో మోకరిల్లి ఒక భర్తగా, ఒక యజమానునిగా, ఒక తండ్రిగా ఇస్సాకు వలె మనము ప్రార్థించే వారంగా ఉండాలి. ఇస్సాకు ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన నా ప్రార్థన కూడా ఖచ్చితంగా వింటాడు. అదేవిధంగా రిబ్కాకు గర్భఫలం ఇచ్చినటువంటి దేవుడు నీ భార్యకు కూడా గర్భఫలము ఖచ్చితంగా ఇస్తాడు. ఈ విధంగా మనము అంటే ఇస్సాకు ప్రార్థన విన్న దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన వింటాడు. కనుక రిబ్కా గొడ్రాలైనప్పుడు ఇస్సాకు ప్రార్థన చేసినాడు కనుక నీవు ఒక భర్తగా ప్రభు సన్నిధానంలో ప్రార్థించి మోకరిల్లి దేవుని అడుగుదాం. అడుగు ప్రతి ఒక్కరికి ఇస్తాను అంటున్నాడు. గర్భఫలం యెహోవా ఇచ్చు శాస్త్రం అని చెప్తున్నాడు. నీ తల్లి గర్భంలో నిన్ను నిర్మించిన వాడు దేవుడే అని చెప్తున్నాడు. నీవు నీ తల్లి దగ్గర స్తన్యపానంలో చేయనప్పుడు నీకు నమ్మిక పుట్టించిన వాడు దేవుడు అని వాక్యము వివరిస్తుంది. వాక్యాన్ని వాక్యానుసారంగా మన జీవితంలో మనం ఫలభరితం చేసుకొనుచు దేవుని యందు మన విశ్వాసాన్ని వృద్ధి చేసుకొనుచు మన పన మన యొక్క పనుల భారము యెహోవా మీద మోపుచు మన ప్రతి అవసరతను అక్కర్ను కూడా ప్రభునామంలో మనము పొందుకున్నటువంటి వారంగా ఉండాలి. రిబ్కా గర్భము తెరిచినటువంటి దేవుడు ఖచ్చితంగా నీ భార్య యొక్క గర్భాన్ని కూడా తెరుస్తాడు. ఇస్సాకు ప్రార్థన విన్నటువంటి దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన కూడా వింటాడు. ఈ విధంగా ప్రార్థన చేయు ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించి గర్భఫలంలో అనుగ్రహించును కాక. ఆమేన్.